ప్రఖ్యాత ఉద్యమకారుడు, భారత స్వాతంత్ర సమరంలో పోరాడిన అత్యంత ప్రభావశీల విప్లవ జ్వాల, దేశభక్తి పరాయణుడు, దేశ స్వాతంత్రం కోసం అంతిమ శ్వాస వరకు వీరోచితంగా పోరాడి ఉరికంబమెక్కి ఇరవై నాలుగవ ఏటనే ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన అమరవీరుడు. స్వాతంత్ర కాంక్షను నిలువెల్లా నింపుకొని ఉద్యమ తరంగంగా ఆంగ్లేయులపై ఎగిసిపడి యువతను స్వాతంత్రోద్యమంలో భాగస్వాములు చేసిన మహాయోధుడు, జ్వలింపజేసే నిప్పు కణిక, మండే అగ్నిగోళం ఆయన భగత్ సింగ్ జన్మించినది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు అని కూడా కొందరంటారు. ఇంక్విలాబ్ జిందాబాద్ అంటే విప్లవం వర్ధిల్లాలి అనే నినాద సృష్టికర్త అయిన మహోన్నత విప్లవకారుడు, భరతమాత దాస్య శృంఖలాలను ఛేదించడం కోసం బ్రిటిష్ పాలకులకు సింహస్వప్నమై నిలిచిన సర్దార్ భగత్ సింగ్ నూట పదిహేనవ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిద్దాం. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున నాడు భారతదేశ భూభాగంలో, నేడు పాకిస్తాన్లో ఉన్న బంగా గ్రామంలో సర్దార్ కిషన్ సింగ్ సంధు, విద్యావతి అనే పుణ్య దంపతులకు మూడో కుమారుడుగా భగత్ సింగ్ జన్మించాడు. తండ్రి కిషన్ సింగ్ గొప్ప దేశభక్తుడు, తల్లి దైవభక్తి దేశభక్తి పరాయణురాలు. విప్లవ భావాలతో ఆంగ్లేయులను హడలగొట్టిన సర్దార్ అజిత్ సింగ్ భగత్ సింగ్కు స్వయాన చిన్నాన్న. సాహసం ఆ కుటుంబానికి జన్మసిద్ధ గుణం. తల్లిదండ్రులు నేర్పిన దేశభక్తి పూరిత సాహసోపేత గాథలు, చిన్నాన్న విప్లవ భావాలు చిన్న వయసులోనే భగత్ సింగ్లో స్వాతంత్ర బీజాలు నాటాయి. భగత్ సింగ్ చదువులో అందరికంటే ముందుండేవాడు. నాలుగవ తరగతి చదువుతుండగా పెద్దయ్యాక నువ్వేం కావాలనుకుంటున్నావు అని ఉపాధ్యాయుడు ప్రశ్నిస్తే, నేను పెద్దయ్యాక ఆంగ్లేయుల్ని మన దేశం నుండి తరిమి కొడతాను అని సమాధానం ఇచ్చాడట చిన్నారి భగత్. అలా చిన్నతనం నుండే భగత్ సింగ్లో దేశభక్తి భావన ఉప్పొంగింది. పదేళ్ల ప్రాయంలో భగత్ ఓసారి తండ్రితో పాటు పొలం వెళ్ళాడు. అక్కడ గొయ్యి తీసి ఏదో పాతుతుంటే భగత్ సింగ్ తండ్రి కిషన్ సింగ్, నాయనా భగత్ ఏం చేస్తున్నావు అని అడిగాడు. నాన్నగారు, గోధుమ గింజలు వేస్తే గోధుమలు పండుతాయి కదా, అలాగే తుపాకీ తూటాలు నాటితే అవి పండుతాయేమోనని వాటిని నాటుతున్నా, వాటితో బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టొచ్చని బదులిచ్చాట చిన్నారి భగత్. అలా చిన్నప్పటి నుండి విప్లవ భావాలు పుణికిపుచ్చుకున్నాడు భగత్ సింగ్. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తారీఖున అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో జనరల్ డయ్యర్ అనే బ్రిటిష్ సైన్యాధికారి జరిపిన మారణకాండ గూర్చి తెలుసుకున్న పన్నెండు సంవత్సరాల వయసున్న భగత్ సింగ్ బ్రిటిష్ వాళ్లపై ఆగ్రహం పెంచుకున్నాడు. ఇంట్లో చెప్పకుండా జలియన్ వాలాబాగ్ ఘటన జరిగిన చోటుకు వెళ్ళి ఆ ప్రదేశంలోని ధూళిని నుదిటిపై బొట్టుగా పెట్టుకుని రక్తసిక్తమై ఎండిపోయిన ఆ మట్టిని సీసాలో ఇంటికి తీసుకొచ్చాడు. ఆ మట్టికి పూలు చల్లి ప్రతిరోజు నమస్కరిస్తూ, భగవాన్, నా మాతృదేశాన్ని దాస్య శృంఖలాల నుండి తప్పించే ధైర్య సాహసాలు నాకు ప్రసాదించు అంటూ ప్రార్థించేవాడు.
పదమూడేళ్ల ప్రాయంలోనే స్వాతంత్ర సమరంలో పనిచేస్తానని తండ్రి అనుమతి కోరగా స్వతహాగా దేశభక్తుడైన తండ్రి కిషన్ సింగ్ సంతోషంగా అనుమతించాడు. అంతే, భగత్ సింగ్ చదువు విడిచి జాతీయోద్యమంలో చేరిపోయాడు. నా జీవితాన్ని దేశం కోసమే అంకితం చేస్తాను అని పేర్కొన్న భగత్ సింగ్ వివాహాన్ని కూడా మానుకొని తన జీవితాన్ని దేశం కోసం అర్పించిన త్యాగధనుడు. పిమ్మట విదేశీ వస్తు బహిష్కరణ ఆందోళనలో పాల్గొన్నాడు. అక్కడి నుండి కాన్పూర్ చేరుకొని పేపర్లు అమ్ముతూ జీవనం సాగిస్తూ గణేష్ శంకర్ అనే విప్లవకారుని పరిచయంతో శిక్షణ పొందాడు. తర్వాత ఢిల్లీలో విప్లవకారుడు చంద్రశేఖర్ ఆజాద్తో పరిచయం ఏర్పడింది. అటుపై లాహోర్ నవజవాన్ భారత సభ అనే విప్లవకారుల సంఘానికి కార్యదర్శి అయ్యాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఫిరోజ్పూర్లో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా పోరాడుతున్న పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ని లాఠీలతో కొట్టి ఆయన మరణానికి కారకుడయ్యాడు జేపీ శాండర్స్ అనే బ్రిటిష్ పోలీస్ అధికారి. దీనికి ఆగ్రహించిన భగత్ సింగ్ తన అనుచరులతో కలిసి శాండర్స్ని కాల్చి చంపాడు. తన అనుచరులైన రాజ్గురు, సుఖదేవులతో కలిసి ఢిల్లీ కేంద్ర అసెంబ్లీపై బాంబులు వేశారు. ఈ చర్యలు బ్రిటిష్ పాలకుల గుండెల్లో దడ పుట్టించాయి. లాహోర్ కుట్ర కేసుగా నమోదు చేసి పంతొమ్మిది వందల ముప్పైలో ముగ్గురికి ఉరిశిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వం. మరణశిక్షను జీవిత ఖైదుగా మార్చవలసిందిగా బ్రిటిష్ ప్రభుత్వాన్ని అభ్యర్థించమని శ్రేయోభిలాషులు చాలామంది భగత్ సింగ్ను కోరారు. మీ ప్రాణాలు దక్కితే ఉద్యమానికి పెద్ద ఊపు వస్తుంది, దయచేసి అభ్యర్థన పత్రం మీద సంతకం చేయండి అని ఎంతోమంది ప్రాధేయపడి భగత్ సింగ్ను అభ్యర్థించగా, నేను బ్రతికి ఉండడం వల్ల కాదు, నేను మరణిస్తేనే మరింత మేలు జరుగుతుంది. ఇది ఇరవై మూడేళ్ల భగత్ సింగ్ ఇచ్చిన సమాధానం. ఇది ఆ యువకిషోరం యొక్క ధైర్యం, స్థైర్యం. వారు నన్ను చంపవచ్చు, కానీ నా ఆలోచనలు చంపలేరు. వారు నా శరీరాన్ని దహించగలరు, నా ఆత్మను దహించలేరు అన్నాడు భగత్ సింగ్. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడవ తేదీ సాయంకాలం ఏడు గంటల ముప్పై మూడు నిమిషములకు లాహోర్లోని హొసైన్వాలా అనే సెంట్రల్ జైల్లో భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురు ఈ ముగ్గురిని ఉరితీశారు. అప్పటి నియమాల ప్రకారం ఆ సమయంలో ఉరిశిక్ష అమలు పరచకూడదు. అయినా బ్రిటిషోళ్ళు భయంతో ఒకరోజు ముందుగానే ఉరిశిక్ష అమలు చేశారు. జైలు వెనుక గోడలు పగలగొట్టి మృతదేహాలను రహస్యంగా సట్లజ్ నది ఒడ్డున తగలబెట్టారు. బ్రిటిషోళ్ళు కసితో శవాల్ని ముక్కలు ముక్కలుగా నరికి నదిలో పారేశారని కొందరంటారు. ఉరికంబాన్ని ఎగతాళి చేస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం అని మృత్యువును చిరునవ్వుతో స్వీకరించిన ఈ అమరజీవులు రగిలించిన స్ఫూర్తితో భగత్ సింగ్ ఊహించినట్లుగానే దేశవ్యాప్తంగా విప్లవోద్యమం వెల్లువెత్తింది. దేశం కోసం చనిపోయేవారు ఎల్లకాలం బ్రతికే ఉంటారు.
దేశం కోసం చనిపోయేవారు ఎల్లకాలం బ్రతికే ఉంటారు అని భగత్సింగ్ పేర్కొన్నట్లు దేశ స్వాతంత్రం కోసం అసువులను తృణప్రాయంగా అర్పించిన భగత్సింగ్, రాజగురు, సుఖదేవులు చరిత్రలో నిలిచిపోయారు. భరతమాతకు స్వేచ్ఛను ప్రసాదించడం కోసం ఉరితాడుతో ఉయ్యాలలూగిన ఈ సాహసమూర్తి వీరగాథ స్వాతంత్ర పోరాట చరిత్రలో రక్తాక్షరాలతో లిఖించబడింది. భగత్ సింగ్ను షహీద్ భగత్సింగ్ అన్నారు. షహీద్ అంటే అమరవీరుడని అర్థం. భగత్సింగ్ రాజకీయ జీవితం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు కేవలం ఏడు సంవత్సరాలే అయినా ఆయన నిర్వహించిన పాత్ర చిరస్మరణీయం. అయితే బ్రిటిష్ పాలకులు భగత్ సింగ్ను కేవలం టెర్రరిస్టుగా ప్రచారం చేశారు. మన నాయకుల్లో కూడా కొంతమంది భగత్ సింగ్ను దారి తప్పిన దేశభక్తుడు అని ఈ దారి చూపిన దేశభక్తునికి అన్యాయం చేశారు. కానీ ఇప్పుడు ఆయనను భారత ప్రజ వీర విప్లవ యోధుడుగా ఆరాధిస్తుంది. పిల్లలు, యువకులు ఈ రియల్ హీరో త్యాగాలను స్మరించుకొని స్ఫూర్తిని పొందండి. Let us salute the heroes who sacrificed their lives for our nation. Bharat మాతాకి జై.